ప్రస్తుతం మనం గచ్చిబౌలిలోని పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ హరీష్ రావును అయితే అరెస్ట్ చేసి లోపటి ఉంచే ప్రయత్నం అయితే పోలీసులు చేశారు. ప్రస్తుతం మనతో పాటు సిద్దిపేటకు సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, హరీష్ రావుకు సంబంధించి అరెస్ట్ ఏదైతుందో దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
మా గౌరవ మాజీ మంత్రివర్యులు మా హరీష్ అన్న గారిని ఈ అక్రమంగా అరెస్ట్ చేసి ఈ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ యొక్క రేవంత్ ప్రభుత్వం ఓటుకు నోటు దొంగ ప్రభుత్వము, వాళ్ళు 6 గ్యారెంటీలు అమలు చేయడాన్ని మేము ఊరికే ప్రశ్నిస్తున్నామని, ప్రభుత్వంపై వాళ్ళు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఇంకా చేస్తలేరనడానికి మేము ఒత్తిడి తెచ్చి ప్రతి అంశాన్ని మేము లేవనెత్తుతున్నామని వాళ్ళ ఆక్రోశానికి గురై వాళ్ళు సంవత్సరం పాలన గడుస్తున్నా మీరు ఇంకా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చలేదు అని చెప్పేసి అని మా పార్టీకి సంబంధించినటువంటి గౌరవ నాయకులు మాట్లాడితే దానికి కనీస స్పందన ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెందింది. వాళ్ళకు మొద్దు నిద్రలో ఉన్నారు. నిన్న మా గౌరవ హుజురాబాద్ ఎమ్మెల్యే మా కౌశిక్ అన్న గారు తన ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పేసి అని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది, ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫిర్యాదు చేస్తే గౌరవ పోలీస్ అధికారులు అక్కడ ఏం జరిగింది ఆ కంప్లైంట్ని స్వీకరించి బాధ్యతాయుతమైనటువంటి వారిపై ఎవరైతే బాధ్యులయ్యారో వాళ్ళపైన చర్య తీసుకోవాలి. అందుకు విభిన్నంగా ఏం చేశారు, పిటిషన్ మన కంప్లైంట్ ఇచ్చినటువంటి మా కౌశిక్ అన్న గారిపైనే వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సరే, నిన్న ఎఫ్ఐఆర్ చేశారు. ఈరోజు మేము గౌరవ న్యాయస్థానాలపై మేము ఆశ్రయించి మా కార్యక్రమాలు మేము చేస్తున్న సందర్భంలో ఈరోజు ఉదయాన్నే పోలీస్ అధికారులు కొందరు అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఎక్కడికి వెళ్ళారు, కౌశిక్ అన్న గారి ఇంటికి చొరబడి అతను ఉన్నటువంటి బెడ్రూమ్ వరకు కూడా వెళ్ళి అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిన సమాచారం మా గౌరవ మాజీ మంత్రివర్యులు మా హరీష్ అన్న గారికి తెలవడంతో ఇమీడియట్లీ గౌరవ మా హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ అన్న గారిని ఇంటికి వెళ్ళడం జరిగింది. అరే మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, మీరు మాకు ఏమైనా నోటీస్ ఇచ్చారా, మీరు నోటీస్ ఇవ్వండి, మేము వచ్చి మేము ఆన్సర్ ఇస్తాము, మేము గౌరవ పోలీస్ స్టేషన్ కూడా వస్తాము, గౌరవ న్యాయస్థానం కూడా మేము సమాధానం చెప్పినా కానీ వినకుండా అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధిస్తే ఏదో రాక్షసానందం పొందుతున్న నాకు మీరు అరెస్ట్ చేసిర్రు నేను అరెస్ట్ చేసినాను ఒక రాక్షసానందాన్ని పొందే దిశగానే ఈ యొక్క హోంశాఖ మంత్రిని అనుభవిస్తున్నటువంటి ఓటుకు నోటు దొంగ చేస్తున్నటువంటి ఒక రాక్షస క్రీడగా మేము దీన్ని వర్ణిస్తూ ఉన్నాం.
ఓకే, 6 గ్యారెంటీలు కావచ్చు, ఇతర 420 హామీలు కావచ్చు, మొత్తం కూడా పక్కన పెట్టి ప్రజాపాలన అని చెప్పారు. ప్రజాపాలన కూడా పక్కన పెట్టి కేవలం ఏదైతే ప్రజల నుంచి టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇలాంటి అక్రమ అరెస్టులు చేస్తున్నారని కూడా అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు
సార్? మరీ ముఖ్యంగా సార్, ఇప్పుడు మహిళలకు నెలకు 2500 రూపాయలు వాళ్ళ మహాలక్ష్మి పథకం కింద వాళ్ళు ఇస్తున్నారు సార్. ఏమైంది అని మేము అడుగుతున్నాం సార్. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాలం గడుస్తుంది సార్. నిరుద్యోగులకు మా ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లని ఫలితాలు ఒక డిక్లరేషన్ చేసి జస్ట్ వాళ్ళకు రిక్రూట్మెంట్ ఆర్డర్లు చేతిలో పెట్టి మేమే ఇచ్చినామని గొప్పలు చెప్పుకుంటున్నారు సార్. నిన్న మా సిద్దిపేట జిల్లాకు సంబంధించి Coca Cola beverages company, Coca Cola ఫ్యాక్టరీని దానికి ల్యాండ్ ఎక్వైజేషన్ చేసింది మా బీఆర్ఎస్ పార్టీ. ఆ కోకాకోలా కంపెనీకి ఆ పెట్టుబడులు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పెట్టుబడి పెట్టించడానికి కృషి చేసింది మా బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఆ కోకాకోలా కంపెనీలో తయారైనటువంటి ఏదైతే థమ్స్అప్లు కానీ అక్కడ వాళ్ళ బీవరేజెస్ కార్పొరేషన్ సంబంధించినటువంటి పానీయాలు ఏవైతే ఉంటాయో వాటికి ఇచ్చేటువంటి నీటి సరఫరా కూడా చేసేది కూడా కాళేశ్వరం నీళ్ళతోనే. వీళ్ళ చేసింది లేదు, ఆ కార్యక్రమం గురించి దాని వాళ్ళకి కనీస అవగాహన లేదు. పోయి రిబ్బన్లు కట్ చేయాలి, మేమే చేసినామని బొంకనాలు పలకాలి. మీరు ఇంత చేసినా అని చెప్తారు కదా, మా రైతులకు ఇస్తారన్నటువంటి రైతు భరోసాను అమలు చేయండి, సంపూర్ణ రైతు రుణమాఫీ చేయండి, నువ్వు బోనస్ ఇస్తానటువంటి మా రైతులకు 500 రూపాయలు బోనస్ ప్రకటించండి, మీరు 6 గ్యారంటీలు అమలు చేసినా అని చెప్పారు. ఎక్కడ సంపూర్ణంగా అమలు చేసినా మీరు సంబరాలు చేసుకుంటారు. మీరు సంబరాలు చేసుకోవడం కాదు, ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకంపై తిరగబడుతుంది. రైతాంగం కూడా వాళ్ళు ఆగ్రహంగా ఉన్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయం. తిరిగి వచ్చేది మా ప్రభుత్వమే. గౌరవ పోలీసు అధికారులకు కూడా మేము చిన్న విన్నపం చేస్తూ ఉన్నాము, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. రేపు తిరిగి మళ్ళీ మేము కూడా అధికారంలోకి వస్తాం. ఖచ్చితంగా ఎవరైతే అత్యుత్సాహాన్ని ప్రదర్శించి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఓటుకు నోటు దొంగ మెప్పు పొందే ప్రయత్నం చేస్తారో వాళ్ళపై ఖచ్చితంగా మేము నోటీస్ చేసుకొని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి వాళ్ళకి వాళ్ళ వాటా చెల్లిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంతి భద్రతలు అదుపులో లేకుండే ఇప్పుడు మేము వచ్చినాక శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నిరసన తెలుపుకునే స్వేచ్ఛ మేము ఇస్తున్నామని చెప్తున్నారు.
సార్, నిరసన తెలియజేసే స్వేచ్ఛ వాళ్ళు ఏడిచ్చారు సార్. ఒకవేళ నిరసన తెలియజేసే స్వేచ్ఛ వాళ్ళు ఇచ్చినట్టయితే ఇవాళ మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ని స్వీకరించి మా గౌరవ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశికన్ ఇచ్చినటువంటి కంప్లైంట్ని ఫైల్ చేయమని చెప్పండి, ఎఫ్ఐఆర్ చేయమని చెప్పండి. వాళ్ళు శాంతి భద్రతలు అంటారు కదా, శాంతి భద్రతలు ఉంటే స్థానికంగా ఉన్నటువంటి డ్రగ్స్ గంజాయి ప్రేరేపించిపోతున్నది. ఎక్కడ పోయింది సార్ నీ శాంతి భద్రతలు తెలియదా? హాస్టళ్ళలో పిల్లలు చనిపోతున్నారు సార్, మహిళలు చనిపోతూ ఉన్నారు. దీనిపైన నీ శ్రద్ధ ఎక్కడ పోయింది? ఇప్పుడు నేను ఏమంటా సార్, మీరు శాంతి భద్రతల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు సార్. ఈ శాంతి భద్రతల విషయంలో గ్రామాలలో కానీ క్షేత్రస్థాయిలో కానీ ఏం జరుగుతుందనేది కనీసం మీకు అవగాహన లేని పరిస్థితి ఉన్నది కదా సార్. కేవలం మీ కుటుంబానికి, మీ ఇంటికి మీరు ఒక బుల్డోజ్ చేసే ప్రయత్నం చేసి మీ అనుకూలంగా హోంశాఖ మంత్రిని పెట్టుకొని మీకు సేవ చేసుకోవడానికి ఉన్నారు తప్ప పోలీస్ డిపార్ట్మెంట్కి గౌరవం ఇచ్చింది మహారాష్ట్ర ప్రభుత్వం. మేము ఉన్నప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ పోలీస్ డిపార్ట్మెంట్కి గౌరవం ఇచ్చింది. వాళ్ళని ఏ స్థాయిలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ని ఏ స్థాయికి తీసుకొచ్చారో వాళ్ళ ఆత్మవిమర్శ చేసుకుంటే తెలుస్తుంది సందర్భంగా తెలియజేస్తున్నాం సార్.
అంటే పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు అనుకోవచ్చు ఈ అక్రమ అరెస్టుల విషయంలో.
సార్, అందరు పోలీసు వాళ్ళు చేయరని చెప్పాం సార్, అందరూ మంచి పోలీసులే ఉన్నారు sir. Police department, Telangana police అంటే దేశానికి ఆదర్శం సార్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్ దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దింది మా గౌరవ సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు, తెలంగాణ జాతి ప్రదాత మా కేసీఆర్ గారు ఈ తెలంగాణ పోలీస్ని దేశంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చింది సార్. దాంట్లో కొందరు మెప్పు పొందడానికి, రేవంత్ రెడ్డి దగ్గర మెప్పు పొంది వాళ్ళు ఇచ్చేటువంటి మూటలు మోయడానికి, రేవంత్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తే నాకు మంచి పోస్టింగ్ వస్తుందేమో, రేవంత్ రెడ్డి చెప్పిన పని చేయకపోతే నాకేమైనా ఇబ్బంది అవుతుందేమో అని ఒక అభద్రతా భావంతో వాళ్ళ మెప్పు కోసమే కొందరు అధికారులు మాత్రమే ఈ రకంగా చేస్తారు సార్. అందరు కాదు సార్, అందరి కోసం
అంటే హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఆ బాధ్యతలు ఉన్నాయి. మరి ఏమైనా ఇంపాక్ట్ ఉండే అవకాశాలు ఏమైనా ఉంటాయి పోలీసుల మీద విషయం?
సార్. కంప్లీట్లీ వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు సార్. ఈ డైవర్షన్ పాలిటిక్స్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మా కౌశికను అరెస్ట్ చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు సార్. మేమందరం అక్కడికి వెళ్ళి ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని చెప్పేసి అని వాళ్ళు ముందుగా గ్రహించి, మాకు కూడా సమాచారం ఉంటుంది కదా సార్, మాకు కూడా అంతర్గతంగా ఏం జరుగుతుందని మాకు కూడా సమాచారం ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా సార్. మా హరీష్ అన్న గారిని తీసుకొచ్చి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో మీరు నిర్వర్తించారు సార్. మా హరీష్ అన్న గారిని ఏ కారణం చేత మీరు ఈ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నిర్వర్తించారు? కారణం మీ దగ్గర ఉందా సార్? మా హరీష్ అన్న గారిని అక్రమ అరెస్ట్ చేసే కంటే ముందు మీరు ప్రివెంటివ్ అరెస్ట్ అంటారు, కనీసం నోటీస్ అని ఇచ్చారా సార్? సరే, ప్రివెంటివ్ అరెస్ట్కి నేను నోటీస్ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి అని మీరు అడుగుతారు సార్. మా హరీష్ అన్న గారు కేవలం ఒక తోటి శాసనసభ్యుడైనటువంటి కౌశిక్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేసిరని చెప్పేసి అడిగే ప్రయత్నం చేస్తుంటే మీరు ఏం మాట్లాడారు సార్? అక్కడ ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? నువ్వు నిన్న మా కౌశిక్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ తీసుకొని మీరు ఫైల్ చేస్తే తెలిసిపోతుంది కదా దొంగోడో దొరోడో. కేవలం ఏంటంటే రేపు అసెంబ్లీ సమావేశాలు 9 తారీఖు నుంచి మొదలవుతున్నాయి సార్. అసెంబ్లీ సమావేశాలు 9 తారీఖు నుంచి మొదలవుతున్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడే దిశగా, రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వాన్ని చెడుగుడాడే దిశగా, వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు ఎత్తి చూపే దిశగా మా గౌరవ మాజీ మంత్రి వర్యులు మా హరీష్ అన్న గారు ఉంటారేమో అని భయానికి ఈరోజు వాళ్ళు ఈ అక్రమ అరెస్టులు చేస్తున్నారని మేము తెలియజేస్తున్నాం సార్.
అంటే మొత్తానికి బెయిల్ వస్తుందని ఆశిస్తున్నారా మీరు?
సార్, తెలంగాణ ఉద్యమంలో అనేక సందర్భం మేము కొట్లాడినాం సార్. తెలంగాణ ఉద్యమంలో మాకు ఈ అరెస్టులు ఏం కొత్త కావు, ఈ జైలు ఏం కొత్త కావు, ఈ అక్రమ నిర్బంధాన్ని చాలా మేము చూసినాం సార్. మా గౌరవ మాజీ మంత్రివర్యులు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా పనిచేసారో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మేము చూసినాం సార్. ఈ అక్రమ నిర్బంధాల నుంచి విడుదల చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ వాళ్ళు ఆ దిశగా రిమాండ్ చేసే దిశగా వాళ్ళు అడుగులు వేస్తా అంటే కూడా మా కార్యాచరణ మాకు ఉంటుంది సార్. ఎక్కడి వరకైనా మేము అన్నిటికీ మేము సంసిద్ధమై ఉన్నాం సార్. Thank you sir.
ఈరోజు పొద్దున్నే మన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న బంజారాహిల్స్ పిఎస్లో ప్రజాపక్షమై ఆయన ఒక పిటిషన్ ఇవ్వడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు కానీ అక్కడ ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు సహకరించకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి రెచ్చగొట్టి ఆయన మాట్లాడినటువంటి మాటలను దురుసుగా ప్రవర్తించిండని ఈరోజు ఉన్నతాధికారులతో కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు ఈరోజు ఉదయాన్నే పాడి కౌశిక్ రెడ్డి గారింటికి చేరుకొని ఆయనను ఎందుకు అరెస్ట్ చేస్తారు, ఎట్టి విషయంలో అరెస్ట్ చేస్తారు అనే విషయాన్ని ప్రశ్నించేటువంటి తరుణంలో హరీష్ రావు గారిని అక్రమ నిర్బంధం చేసుకొచ్చి ఈరోజు ఈ పోలీస్ స్టేషన్లో బంధించడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, నిర్బంధాలతో అక్రమ అరెస్టులతో ఈ యొక్క ఉద్యమాలను ఆపలేరు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వల్ల యావత్ తెలంగాణ రాష్ట్రం ఇబ్బందులకు గురవుతా ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల తెలంగాణ ప్రజానికం ఈరోజు కాంగ్రెస్ పాలన వల్ల సతమతమైనటువంటి విషయాన్ని ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రజాపక్షమై ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, అరెస్టులతో అక్రమ నిర్బంధాలతో ప్రజాపక్షమై పోరాటం చేస్తూ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఆపడం మీ తరం కాదు, మీ జేజమ్మ తరం కూడా కాదనే విషయాన్ని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం.
మొత్తానికైతే అసెంబ్లీ సమావేశాలు రానున్న రోజుల్లో దగ్గరలో ఉన్నాయి, అతి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈ అక్రమ అరెస్టులు చేస్తున్నారని అయితే ఒక వాదన వినిపిస్తుంది. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అసెంబ్లీలో హరీష్ రావు గారు పక్కా లెక్కలతో స్పష్టమైనటువంటి ఆధారాలతో చెంపకు చెల్లుమనే విధంగా మాట్లాడేటువంటి తీరును మనం యావత్తు రాష్ట్రం మొన్నటి అసెంబ్లీలో చూసి చూడడం జరిగింది. ఆ యొక్క తీరును జీర్ణించుకోలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం హరీష్ రావు గారిని బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారిని అరెస్టు చేసి అసెంబ్లీకి రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 420 హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చేంత వరకు మీరు అరెస్టు చేసినా ఆపినా ఎక్కడికక్కడ అడ్డుకున్నా మేము ఖచ్చితంగా ప్రజాపక్షమై ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ప్రతిపక్షాల ఏదైతే సూచనలు ఉన్నాయో, సలహాలు ఉన్నాయో మేము తీసుకుంటాం అంటూనే మరోపక్క అక్రమ అరెస్టులు చేస్తున్నారు. దాన్ని ఒక విద్యార్థి నేతగా ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టినటువంటి అరగంటలోనే అరచేతిలో వైకుంఠం చూపే విధంగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఇది ప్రజాపాలన, కంచెన పాలన కాదని ఆ యొక్క టీవీల ముందు ఒక దృశ్యాన్ని రేకెత్తించారు. ప్రజాపాలన పేరిట ప్రజాభవన్ అయినటువంటి ప్రగతి భవన్ ముందట 2 కంచెలు తొలగించి ఇది కంచెల ప్రభుత్వం కాదు, స్వేచ్ఛమైనటువంటి ప్రజాపాలన అని గఫాలు కొట్టిండి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు కంచెలు తొలగించడం కాదు, ప్రజాపక్షమై ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నటువంటి నాయకులను నిర్బంధించడం సిగ్గుచేటు. ప్రజాపక్షమై పోరాటం చేస్తూ ఉన్నటువంటి నాయకులను అరెస్టు చేసి ఎక్కడికక్కడ కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తే యావత్తు తెలంగాణ రాష్ట్రం గమనిస్తూ ఉంది. మీ యొక్క తీరును యావత్తు తెలంగాణ రాష్ట్రం చూస్తూ ఉందనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడ్డుకొని వారిని అడ్డగించేటువంటి ప్రయత్నం చేసి ఆ నాయకులను జైళ్లలో అక్రమ నిర్బంధం చేసేటువంటి ప్రయత్నం చేసే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. తెలంగాణ ప్రజలు తిరగబడేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. సంవత్సర పాలనలోనే పదేండ్లలో కేసీఆర్ గారు సాధించినటువంటి అభివృద్ధిని వందేండ్లలో వెనకకు తీసుకుపోయి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి తీరును యావత్తు దేశం గమనిస్తూ ఉంది. మీ తీరు తెన్నెల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి, మీకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ అడుగడుగునా అనువనున అడ్డుకుంటూనే ఉంటుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చేంత వరకు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉందనే విషయాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పాశవిక పాలన కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రోజు రోజుకు తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాల పట్ల, వారి యొక్క అక్రమాల పట్ల తెలంగాణ ట్రబుల్ షూటర్ సిద్దిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలంగాణ ప్రజలకు, అట్టడుగు వర్గాలకు మీడియా ద్వారా, ప్రజల ద్వారా చేరవేస్తున్నారనే ఒక అక్కసుతో కావాలని హరీష్ రావు గారి మీద అక్రమ కేసులు బనాయించి జైలుకు తోలాలని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుట్ర పన్నుతున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ప్రతిపక్షంగా సూచనలు ఇవ్వమని చెబుతున్నారో ఆ సూచనలని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా ఇస్తున్న క్రమంలో వాళ్ళు ఏదైతే మా యొక్క తప్పులను ఎత్తి చూపుతున్నారని ఒక కుట్రపూరితమైన మనస్తత్వం పెట్టుకొని అటువంటి కుట్రలో భాగమే ఈ అక్రమ అరెస్టులు.
ఓకే, ప్రజాపాలన అన్నారు, ఏదైతే ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామన్నారు, వివిధ రకాల హామీలు ఇచ్చి రోజు కేవలం ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళని తీసుకుపోయి జైలు వేసే ప్రయత్నం అయితే దిశగా కొనసాగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మొత్తానికి ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజాపాలన 6 గ్యారంటీలు తెలంగాణ ప్రజలకు ఇస్తామని చెప్పారు, సంతోషం. అయినా కానీ సంవత్సరం డిసెంబర్ 9కి ఇంకా 4 రోజులైతే డిసెంబర్ 9 అవుతున్నది. ఇంతవరకు ప్రజాపాలనకు సంబంధించి ఒక ఆర్టీసీ మహిళలకు తప్ప కతిమ ఏవి కూడా సక్రమంగా అమలవుతలేవు. అదేవిధంగా ఇంకా రైతులకు కూడా ఇంకా రుణమాఫీ కూడా పూర్తి కాలే.
రుణమాఫీ పూర్తి మొత్తంలో 100% చేసిన ప్రభుత్వం చెప్తుంది కదా.
100% చేస్తే ఇంకా ఇంకా జిల్లాలలో మీరు వెళ్ళండి, మీడియా కానీ అందరు కానీ వెళ్ళండి, ఇంకా ఏ విలేజ్లలో ఇంకా మాఫీ కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం అయిందని చెబుతున్నారు. దాన్ని కూడా రేపు ప్రజాపాలనలో భాగంగా ఊరూరికి వచ్చినప్పుడు రైతులు కూడా ఖచ్చితంగా వివరిస్తారు, అడ్డుకుంటారు.
అంటే రైతులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల చాలా సంతోషంగా ఉన్నారని అయితే చెప్తున్నారు. మరోపక్క ఏదైతే 500 బోనస్ ఇస్తున్నారో దానివల్ల కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్న పరిస్థితి. మీరు ఎట్లా స్పందిస్తారు ఆ విషయంలో?
అది కేవలం మీడియా హైప్ కోసమే చెబుతున్నారు తప్ప గ్రామీణ ప్రాంతాలలో రైతుల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది గ్రామీణ ప్రాంతాలలో రైతులు ఏమనుకుంటారు అనేది కూడా. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూచిస్తున్నాం, మీరు ఏదైతే ప్రతిపక్షాల యొక్క విజ్ఞప్తులను, మీ యొక్క వైఫల్యాలను ఎత్తి చూపేది స్వీకరిస్తామంటున్నారు, ఇప్పటికైనా అది మానుకొని రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగిస్తున్నారు. ఇంకా మీకు 4 సంవత్సరాలు ఉన్నది, ఆ యొక్క ప్రజాపాలన కొనసాగించాలి తప్ప ఉద్యమ గొంతులను, ఉద్యమ వీరులను, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడేటువంటి వ్యక్తులను ఈ విధంగా నిర్బంధించడం హేయనీయమైన చర్య.